ఋషి పరంపరకు శిరస్సు వంచి నమస్కరిస్తూ భావి భారత భాగ్యరేఖలను తీర్చిదిద్దాలి అనేటువంటి తలంపుతో ఓ వ్యక్తి ఒకరోజు పెన్సిల్ పోగొట్టుకుంటే ఓ పిల్లవాడు తండ్రి కొనించాడు. రెండో రోజు మళ్ళా పోగొట్టుకున్నాడు, మళ్ళా కొనిచ్చాడు. మూడో రోజు పోగొట్టుకున్నాడు. ఈయన ఆలోచించాలి, నేను కొనిపించడం అనేటువంటిది ఈ సమస్యకు సమాధానం కాదు, పోగొట్టుకోకుండా ఎలా సంరక్షించాలో ఆలోచించడం ముఖ్యం అని ఆలోచన చేశాడు. ఆ తండ్రి లాంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తే డాక్టర్ హెగ్డేవార్. భారతదేశాన్ని ఇంత బలవంతమైనటువంటి, ఇంత బలమైనటువంటి దేశాన్ని, ఇంత సుసంపన్నమైనటువంటి దేశాన్ని, ఇంత సంస్కారవంతమైనటువంటి దేశాన్ని పిడికెడు జనం లేనటువంటి వ్యక్తులు కూడా పరిపాలన చేస్తూ ఉన్నారు అంటే, ఆడిస్తూ ఉన్నారంటే, వెయ్యేండ్ల పరాయి పాలనలో ఈ దేశం నగ్గుతూ ఉందంటే దీనికి పరిష్కారం కేవలం స్వాతంత్రమే కాదు, సరైనటువంటి సమాజాన్ని తయారు చేయటం అనేటువంటి భావనతో డాక్టర్ వాసు గారు చెప్పారు. ఆ రోజు ఆయన డాక్టరే అయినా దేహానికి రోగం విముక్తి చేయటమే ఎంత ముఖ్యమో దేశంలో ఉన్నటువంటి రోగాలను కూడా విముక్తం చేయడం అంతకు మించిన ముఖ్యమైనటువంటి విషయమని భావించి దేహానికి వైద్యం చేయటం కంటే దేశానికి వైద్యం చేయటమే నా లక్ష్యం అనేటువంటి భావనతో కొద్దిమంది సభ్యులతో ఏర్పడినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఈ రోజున దేశవ్యాప్తంగా, ఇంకా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా పదులు వందలయ్యారు, వందలు వేలయ్యారు, వంద వేలు లక్షలయ్యారు, లక్షలు కోట్ల మంది అయ్యి ఈరోజు స్వయం సేవకులుగా మారి ఈ ధర్మరక్షణ మా యొక్క ప్రధానమైన లక్ష్యం అని చెప్పి ముందుకు సాగుతూ ఉన్నారు. వారికి ప్రతినిధిగా ఇక్కడికి వేంచేసినటువంటి డాక్టర్ వాసు గారికి, అన్నింటికీ మించి భారతదేశంలో ప్రతి సమస్యకి ఒకే ఒక సమాధానం ఏమిటి అంటే, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఒక మాట అంటారు, గురులు శిష్యులెల్ల పరిపాలనాపరులు పారమార్థికులుగా ప్రబలిరేని సంఘమందు సుఖము శాంతి వర్ధిల్లును అంటారు.
ఎప్పుడైతే ఆధ్యాత్మికమైనటువంటి భావజాలం తగ్గిపోతూ ఉంటుందో, స్వార్థ చింతన పెరుగుతూ ఉంటుందో, కేవలం వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలే పెరుగుతూ ఉంటాయో, ఆ సమాజంలో చీడ పీడ రోగం అన్ని రకాలైనటువంటి జబ్బులు అలుముకుంటూ ఉంటాయి. ఈ జబ్బులన్నింటికీ ఒకే వైద్యం ఏమిటి అంటే ఆధ్యాత్మిక పదంలో సమాజాన్ని నడిపించడం.
అంకుల్ అలా బయట స్వామి గారి కారు ఉంది, స్వామి గారిది కారు ఉంది, కారు కారు స్వామి వారిది.
ఈ సత్యాన్ని గుర్తించి దాదాపు 20-30 సంవత్సరాల నుండి గోదా గోకులం పేరుతో మన కర్నూలు నగరాన్ని నిజంగా పావనం చేస్తూ ఉన్నారు.
డ్రైవర్ బయట ఉన్నాడు, బయట లేడు బయట.
ఒక అద్భుతంగా ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి నాగరాజు గుప్తా గారు, అన్నింటికీ మించి ప్రకాష్ గారు. వాస్తవానికి నేను కొంచెం ఎక్కువ కార్యక్రమాలు ఉన్నాయండి, రాలేనేమో అంటే కాదు, రావాలి అని చెప్పి ఒప్పించి రప్పించారు వారు. ఏది ఏమైనప్పటికీ ఇక్కడికి వచ్చినటువంటి మాతృమూర్తులకు, హిందూ బంధువులకు అందరికీ కూడా సర్వేశ్వరుని యొక్క కృపాకటాక్ష వీక్షణాలు సర్వదా సర్వత్రా ప్రసరించాలని, అందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు సమృద్ధిగా వెల్లివిరియాలని, లోకంలో పాడి పంట పశు శిశు సమస్తము కూడా వృద్ధిలోకి రావాలని చెప్పి కోరుకుంటూ, ఆత్మబంధువులారా, అనంటే అక్కడ చూస్తే పెద్ద హోర్డింగ్, చుట్టూరు హోర్డింగ్స్ ఉంటే మనం చూస్తూ ఉన్నాం. నేను గమనించినటువంటి ఒక హోర్డింగ్ గురించి చెప్తూ ఉన్నాను. ప్యాషన్ అనేటువంటి ఒక బైకుకు సంబంధించినటువంటి హోర్డింగ్. ఏమిటి అంటే ఒక అందమైన బైకు, ఆ బైకు చుట్టూ నలుగురు అందమైనటువంటి అమ్మాయిలు. వీళ్ళ వస్త్రధారణ కూడా ఎలా ఉంటుందంటే నాలుగు రకాలైనటువంటి వస్త్రధారణ. ఈ వస్త్రధారణ, ఒక పిల్లవాడు బైక్ మీద ఉంటాడు. ఆ కుర్రవాణ్ణి తదేకంగా ఈ నలుగురు యువతులు చూస్తూ ఉంటారు. ఇది ఒక ప్రమోషన్కి సంబంధించినటువంటి విషయం. దాని కింద సబ్ క్యాప్షన్ ఏముంటుందంటే ప్యాషన్ ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తుంది అని. ఇటువంటి హోర్డింగ్లు బోర్డింగ్లు చాలా చూస్తూ ఉన్నాం మన సమాజంలో. ఈ రోజున నిజంగా యువత సరైనటువంటి దారిలో ఉంటే వారు సాక్షాత్తు దైవాంశ సంభూతులని మనం భావించాలి. ఎందుకని దారి ప్రక్కన వెళ్తూ ఉంటే ఈ హోర్డింగ్లు బోర్డింగ్లే కాదు, అడ్డగోలుగా వినిపించేటువంటి అశ్లీల సాహిత్యము, అశ్లీలమైనటువంటి దృశ్యాలు, ఆహార పదార్థాలు, వీటన్నింటినీ దాటుకొని వాడు లక్ష్యం చేరాలి అంటే చిన్న విషయమా? ఋష్యశృంగుడి గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం.
ఋష్యశృంగుడు ప్రాపంచికమైనటువంటి విషయాలు ఏవీ కూడా ఆయనకి తెలియదు. ఒకే ఒక్కసారి ఏదో ఒక విషయము అనుభవంలోకి వస్తే ఆయన తపస్సంతా అయిపోయింది. ఈరోజు సమాజంలో ఉండేటువంటి యువతని మనం ఏం తక్కువ చేయాల్సిన పని లేదు, కుటుంబాలను తక్కువ చేయవలసిన పని లేదు, స్త్రీమూర్తులను తక్కువ చేయవలసిన పని లేదు. వీళ్ళంతా చాలా గొప్పవారు కాబట్టి నిలబడగలుగుతున్నారు. మీరంతా కూడా సీతమ్మకు ప్రతిరూపాలు, శ్రీరామచంద్రుడి యొక్క మరో రూపాలు కాబట్టే ఈరోజు సమాజం ఈ మాత్రమైనా నడుస్తుంది. అయితే ఇంతవరకు సరిపోదు. ఈరోజు సమస్య చాలా జటిలంగా ఉంది. డాక్టర్ గారి దగ్గరికి వస్తే ఈరోజు మన ప్రక్కన క్యాన్సర్కి వైద్యం చేసే డాక్టర్ గారు ఉన్నారు. సమాజంలో రెండు రకాల క్యాన్సర్లు ఉన్నాయి. ఒక క్యాన్సరు ఈరోజు గణాంకాల ప్రకారం ప్రతి 9 మందిలో ఒకరికి ఏదో ఒక రకమైన క్యాన్సర్ ఉంది భారతదేశంలో. దీనికి కారణం ఏమిటి? మనం తీసుకునేటువంటి ఆహారము, మన లైఫ్ స్టైలు, ఇవంతా కూడా, తాగే నీరు, తినే తిండి, చేసేటువంటి ఆలోచన, మనం ఉండేటువంటి వాతావరణము, ప్రతిదీ కూడా దీనికి కారణం. ఈరోజు జై జవాన్ జై కిసాన్ అంటున్నాం. రైతు ఏం చేస్తున్నాడు? ఇంతకుముందు అన్నదాత రైతు, ఇప్పుడు కూడా అన్నదాతే. అన్నదాతే కాదు, ఇప్పుడు రోగదాత కూడా రైతే అవుతున్నాడు. వంకాయని మందులో ముంచుకొని తీసుకొని వస్తున్నాడు. ఈ రోజు మందు కొడితే రేపటి రోజున కోతకు వస్తూ ఉన్నారు. వంకాయ కావచ్చు, పచ్చిమిర్చి కావచ్చు, బెండకాయ కావచ్చు, ఇటువంటివన్నీ కూడా సమాజంలో చాలా విషయాల్లో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇది శారీరకమైనటువంటి ఆరోగ్యం ఒకటైతే మానసికమైనటువంటి అనారోగ్యం కూడా ఒకటి ఉంది. మనం చూస్తూ ఉన్నాం, భావజాలం మారిపోతూ ఉంది. భారత్ మాతాకి జై అని ఎందుకు అనాలి అని ప్రశ్నించేటువంటి వాళ్ళు దీన్ని ఒక హీరోయిజంగా భావిస్తూ ఉన్నారు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నటువంటి రామచంద్రుడు జన్మించినటువంటి ఈ నేల మీద అభిస్వర్ణమయీ లంకా నమే లక్ష్మణ రోచతే అన్నాడు రాముడు. ఏమన్నాడు? స్వర్ణమయం కావచ్చు లక్ష్మణ లంకా నగరం, అయినప్పటికీ నాకు మాతృభూమి వైపు, మాతృమూర్తి వైపు నా మనస్సు లాగుతూ ఉంది. స్వర్గం కంటే కూడా మాతృభూమి గొప్పది అని కీర్తించినటువంటి రామచంద్రుడి నేల మీద పుట్టినటువంటి జనమే ఈ రోజున మేము భారతమాతకి జయని ఎందుకనాలి అని ప్రశ్నిస్తూ ఉంది. ఈ దేశంలో కావడిలో తల్లిదండ్రుల్ని మోసి తీసుకుని వెళ్ళి తీర్థయాత్రలు తిప్పినటువంటి శ్రవణ కుమారుడు నడయాడినటువంటి నేల మీద స్వస్థాహం అభిషేష్యామి యవ్వరాజ్యే పరంతప, రేపటి రోజున నేను యువరాజ పట్టాభిషిక్తుని చేస్తున్నాను రామచంద్ర, దానికి సిద్ధంగా అని చెప్పినటువంటి తండ్రి స్పృహ తప్పి పడిపోతే, తల్లి కోరిన కోరికలు దాని పర్యవసానం తెలుసుకున్నటువంటి రామచంద్రుడు మారు మాట్లాడకుండా జటావల్కలాలు ధరించి అరణ్యవాసానికి, చిరునవ్వు చెరగకుండా అరణ్యవాసానికి సిద్ధమైనటువంటి రామచంద్రుడు నా అన్న వెళ్తే నేను కూడా వెళ్తాను అని వెంట వెళ్ళినటువంటి లక్ష్మణస్వామి, అగ్రతస్తే గమిష్యామి మృద్వంతి కుశకంటకాన్, నా భర్త ఎక్కడ ఉంటే అదే నాకు స్వర్గము, నా భర్త ఉన్న అరణ్యమే నాకు అయోధ్యతో సమానము అని చెప్పినటువంటి సీతమ్మ, వీళ్ళందరినీ మనం చూస్తూ ఉంటే ఈ సమాజం నుండి ఈ రోజు ఉన్నటువంటి సమాజం దగ్గరికి వస్తే ఏ రామాయణ భారత భాగవతాదులు నేర్చుకుని చదువుతూ వింటూ అవగతం చేసుకుని జీవితాన్ని సవరించుకుని ముందుకు నడిచిందో సమాజము. ప్రాతః ద్యూత ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగతః రాత్రౌ చోర ప్రసంగేన కాలో గచ్చతి ధీమతాం. పెద్దలు ఏం చెప్పేవారంటే ప్రాతకాలంలో జూదం గురించి మాట్లాడుకుంటారట.